Welcome to my channel. మీరు చూస్తున్నారు కారంపూడిలో జరగనున్న ఈరోజు జరగనున్న పల్నాటి వీర్లంకమ్మ తల్లి మరియు చెన్నకేశవ స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు చివరి రోజు నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శన. ఈ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవల్లిష్ రెడ్డి గారు, మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా వారి నాలుగు పళ్ళ విభాగం గిత్తలు. నాలుగు పళ్ళ విభాగం గిత్తలు కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న ఎడ్ల ప్రదర్శనకి రావడం అయితే జరిగింది.
వచ్చింది చూడు మన ఛానల్లో పెట్టిన.